నారాయణఖేడ్లో ఏఐఎస్ఎఫ్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి దత్తురెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ప్రైవేటు పాఠశాలల తీరు రోజు రోజుకి దిగజారుతుందన్నారు. ఎలాంటి అనుమతులు లేకున్నా నర్సరీ నుండి పదవ తరగతి వరకు ముందస్తు అడ్మిషన్లు తీసుకుంటూ విద్యార్థుల తల్లిదండ్రులకు మోసం చేస్తున్నారన్నారు. విద్యా సంవత్సరం పూర్తి కాకముందే తర్వాత విద్యా సంవత్సరం సంబంధించినటువంటి అడ్మిషన్లు తీసుకోవడం దారుణమన్నారు. కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలలు టార్గెట్ పెట్టుకుని మరి అడ్మిషన్ల ప్రక్రియ పూర్తి చేస్తూ పేద మధ్య తరగతి కుటుంబాల జేబులకు చిల్లులు పెడుతున్నారన్నారు. ఇంత జరుగుతున్న విద్యాధికారులు పట్టించుకోకపోవడం దారుణమన్నారు. అధికారులు స్పందించకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలల ముందు ప్రత్యక్ష దాడులు సైతం వెనకాడబోమని హెచ్చరించారు.
ఈరోజు మీరు విద్యార్థులకు పరీక్షలే రాయలేరు ఈ సంవత్సరం సంబంధించినటువంటి. అలాంటప్పుడు మీరు ఏ విధంగా ఈరోజు నూతన అడ్మిషన్లు తీసుకుంటారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సమాచారంపై అంటే ఈ బోర్డులు పెట్టుకున్నా కానీ మండల విద్యాధికారులు కానీ జిల్లా విద్యాధికారులు కానీ ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఈరోజు విద్యార్థులు ప్రైవేటు పాఠశాలలు చూసుకున్నట్లయితే వారికి పైసలే తప్ప ఈరోజు చదువు చెప్పాలనే ఉద్దేశంతో లేదు. ఎందుకంటే వాళ్ళ అడ్మిషన్లు అంటే ఒక్కొక్క తరగతిలో యాభై మంది అరవై మంది పిల్లలతో ఈరోజు అంటే టార్గెట్లు పెట్టుకొని మరీ ఈరోజు అడ్మిషన్లు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపై మేము ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఏదైతే అడ్మిషన్లు నిర్వహిస్తారో ఆ అడ్మిషన్లు వెంటనే నిలిపివేయాలి. లేదంటే మేము ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన సైతం కార్యక్రమాలు నిర్వహించి ప్రత్యక్ష దాడులకు సైతం వెనకాడబోమని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాము.